ఏకలవ్యుడు తన బొటన వేలు ద్రోణాచార్యునికి త్యాగం చేయడం వల్ల అర్జునుడు చెరువు గట్టుపైన ఒంటరిగా కూర్చొని బాధపడుతున్నాడు. అర్జునుడి దగ్గరికి నకులుడు సహదేవుడు వచ్చి అర్జునుడిని ఓదారుస్తున్నారు. అర్జునుడు నకుల సహదేవుడితో ఏకలవ్యుడు శబ్దం విని బాణం వెయ్యగలిగే గొప్ప విలుకారుడు. ఏకలవ్యుడు బొటనవేలు పోవటం వల్ల నేను గొప్ప విలుకారుడిని అనే మాట నేను జీర్ణించుకోలేకపోతున్నా అర్జునుడు నకుల సహదేవుడితో చెప్తాడు. ఆ క్షణమే అర్జునుడు చీకటిలో బాణం వేయడం నేర్చుకోవాలి అని డిసైడ్ అవుతాడు. అర్జునుడు ప్రతిరోజు చీకట్లో బాణం వేయడం ప్రాక్టీస్ చేస్తాడు. ఒకరోజు చీకట్లో నకుల సహదేవుడు రేగు పండును గాలిలోకి వదులుతుంటే అర్జునుడు గాలిలో ఉన్న రేగు పండుకి బాణం గురిపెట్టి వదిలితే ఆ రేగు పండుకి బాణం తగిలి రెండు ముక్కలుగా విడిపోయింది. ఆ క్షణం అర్జునుడికి సంతోషానికి అవధులు లేవు. నకులుడు సహదేవులు అయితే కేరింతలు కొడుతూ అర్జునుడిని హగ్ చేసుకుంటారు. ఈ కథ మోరలు ఏంది అంటే నువ్వు గట్టిగా శ్రమిస్తే ఏదైనా సాధించవచ్చు.